వెంటనే రోడ్డు మరమ్మతులను ప్రారంభించాలి. వెంటనే రోడ్డు మరమ్మతులను ప్రారంభించాలి. వెంటనే రోడ్డు మరమ్మతులను ప్రారంభించాలి.
గట్టిగా చెప్పండి.
రోడ్లకైతే వస్తారు సార్, రోడ్లు అయితే ఎల్లుండి వేసేస్తామంటారు, మళ్ళీ రారు, రోడ్లకు రారు, కాలువలు అనుకోరు, చెప్తే రేపే చేసేస్తామంటారు, మళ్ళీ మనకి ప్రస్తావన
10 ఏళ్ళ నుంచి
తిరిగి మళ్ళీ చెత్త గడ కాలువలు చెత్త గడ.
వస్తారు సార్.
ఈ ప్రభుత్వమేనా, గత ప్రభుత్వం కూడా?
ఈ ప్రభుత్వం ఎప్పుడు టాంచి లేదు, ఆయన ఉన్నప్పుడు కూడా అట్టే ఉన్నది.
ఏ సంవత్సరం
ఎవరు వచ్చినా అట్టే ఉంది కాలువ. నీళ్ళు అసలు పోతే కదా.
కాలువలు తీయాలా వారానికి ఒకసారి.
మున్సిపల్ కమిషనర్ గారు, ముఖ్యంగా ఈ వీధిలో మామూలుగా డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు. ఈ కాలువలు మామూలు బొక్క పడేసి మామూలు సుమారుగా 10 సంవత్సరాల పైన అయిపోయింది. ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ పట్టించుకోలేదు. ఏ ప్రభుత్వం రాలే, పట్టించుకోలేదు. తర్వాత ఏ మున్సిపల్ కమిషనర్ వచ్చినా దీని వరకు దీన్ని గమనించే వాళ్ళు నాదుడే లేకుండా పోయారు. మామూలు వస్తారు, మామూలు కాలువలు చేయమని చెప్పేసి అక్కడ ఊడుస్తారు, కాలువలు మాత్రం డ్రైనేజ్ చేసే తీయరు. మామూలు ప్రతిరోజు కూడా మామూలు వాటర్ కూడా సరిగా రాదు, వాటర్ కూడా సరిగా రాదు. కాబట్టి మామూలుగా కమిషనర్ గారు దయ ఉంచి ఈ మామూలుగా ఈ వీధిని కూడా బాగుపరచాలని చెప్పి కోరుకుంటూ ఇంతవరకు ఇది చేస్తున్నాను నేను.
సిపిఎం పార్టీ మండల బాధ్యుణ్ణి. ప్రభుత్వాలు మారినా రోడ్లు మాత్రం మారడం లేదనేది ఇప్పుడు ఈడున్న జనాలే చెప్తున్నారు. అదేవిధంగా తెల్లారి ప్రజలు ఈ ఇంట్లో నుంచి బయట రాగానే ఇంటి పన్ను కట్టండి, కుళాయి పన్ను కట్టండి, చెత్త పన్ను కట్టండి అని పన్నులు దండుకుంటున్నారు. రోడ్లు బాగలేదనే సంగతి తెలియడం లేదు. ఈ పన్నులన్నీ దండి ఏం చేస్తున్నారనేది కూడా మేము అడుగుతున్నాం సిపిఎంగా. రెండో విషయం ఏందనంటే, ఏటి పండగ రోజు 25 లక్షలు, సుమారుగా 25 లక్షల రూపాయలు ఏట్లో పోసినట్టు ఏటి పండగ వాళ్ళు ఉపన్యాసం ఇచ్చేదానికి స్టేజీ ఖర్చు 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అదే 25 లక్షల రూపాయలు ప్రజలకి రోడ్లు, కాలువలు, డ్రైనేజీ ఈ విధానానికి ఖర్చు పెట్టుంటే ఈరోజు రోడ్లు సూపర్గా బాగుండేటివి. ప్రజలు కూడా బాగా చేశారు ఈ ప్రభుత్వం అని అభినందనలు తెలిపేవాళ్ళు. కానీ ఆ విధానాలు లేకుండా మీరేదో ఉపన్యాసాలు ఇచ్చేదానికో లేదా సంబరాలు చేసుకునేదానికో వేస్ట్ ఖర్చులు, ప్రజాధనాన్ని వృధా చేసే పనులు అయితే చేస్తున్నారు మున్సిపాలిటీ రాజకీయ నాయకులు.
మరి ఈ కూటమి ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. 25 లక్షల రూపాయలు ఏట్లో పండగకి ఖర్చు పెట్టిన డబ్బులు ఈ కూటమి ప్రభుత్వం దీనికి ఖర్చు పెట్టచ్చా అని కూడా అడుగుతున్నాం మేము. రెండో విషయానికి వస్తే మన కూటమి ప్రభుత్వం నాయకులు పైన ఏ సమస్య ఉన్నా కూడా సరే మీరు అర్జీ ఎత్తుకొని పోండి, కమిషనర్ కానీ అధికారులు కానీ పని చేయకపోతే నేను చూసుకుంటాను వాళ్ళ సంగతి అని చెప్తున్నారు.
మేము చేస్తాం.
కానీ ఈ రోడ్లన్నీ బాగు చేయాలి, డ్రైనేజీ కాలువలు బాగు చేయాలి. వర్షం వచ్చిందంటే అగ్రార్పేట అయితేనేమి, అదేవిధంగా అమరా గార్డెన్ అయితేనేమి, గరిడి వీధి అయితేనేమి, ఈ పక్క కరెంట్ ఆఫీస్ లైన్ అయితేనేమి ధ్వంసం అయిపోయింది.
గరిడి వీధి కానీ
ఎక్కడ బాగుండే రోడ్లు అయితే చెప్పుకునే దానికి ఒక్క రోడ్డు కూడా లేదు. మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఒక్క రోడ్డు కూడా లేదు. నాయుడుపేట మున్సిపాలిటీలో బాగుండే రోడ్డు పలానా దగ్గర బాగుండదని చెప్పుకునే దానికి కూడా లేదు.
అధికారులు చూడమను.
మరీ వరస్ట్గా తయారైపోయింది.
అధికారులు.
అధికారులు పట్టించుకోవడం లేదు, రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదు. ఈ విధానాలు సరికాదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా పట్టించుకొని రోడ్లు బాగా వేయకపోతే పోరాటాలు ఉద్యమాలు చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ జన
గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ జనాలు పట్టించుకుంటారని ఓట్లేసి గెలిపిస్తున్నాము. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నిమ్మకి నీరెట్టినట్టే ప్రవర్తిస్తున్నాయి. ఏడు పండుగలు కానీ వాళ్ళు పార్టీలు కానీ ఖర్చు పెట్టుకున్నారు కానీ ప్రజా సొమ్ముని ప్రజలకు కావాల్సిన రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మున్సిపాలిటీకి సంబంధించినవన్నిటి కూడా పెండింగ్ పెట్టి పనులన్నీ జనాలకు ఇబ్బంది కలిగేలాగా చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించి జనాలకు కావాల్సిన సమకూర్చాలని ప్రభుత్వానికి విన్నపిస్తున్నాము. ఇవి గాన మీరు పట్టించుకోకుండా గాన మామూలుగా నిమ్మకి నీరెట్టినట్టు ఉంటే మేము పంచాయతీ ఆఫీసును ముట్టడించి అధికార దృష్టికి తీసుకెత్తే విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము.
తెలియజేస్తాం.
ఈ సమస్యలు ఇప్పటికైనా మీరు పట్టించుకుని మాకు సౌకర్యాలు కలిగించాలని. వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాము, పిల్లలకి బాగా లేకుండా వస్తున్నాయి, దోమలు కానీ అవన్నీ అలాగే ఉండి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రజల సమస్యలను కూడా పట్టించుకొని వాళ్ళకి ఈ సమస్యల నుంచి విముక్తి కల్పించాలని కోరుకుంటున్నాము.
రకరకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి.
ఆవాజ్ అని చెప్పు.
కమిటీ అధ్యక్షుడు నేను. నా పేరు Haleem Khan, retired head master నేను. అయితే చూడండి, గుంటూరు జిల్లా తురకపాలెంలో మామూలు అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి. కారణం ఏంటి? నీళ్లు మామూలుగా నీళ్ల వల్లనే ఎక్కువ వ్యాధులు వస్తున్నాయి. అదే రకంగా డ్రైనేజ్ సిస్టమ్ సరిలేదు, ఎక్కడంటే అక్కడ బొక్కలు పడిపోయి ఉన్నాయి. మామూలు ఈ రకంగా చేస్తే వ్యాధులు రాక ఏం చేస్తాయి? తర్వాత ఇప్పుడు బాధపడే కన్నా అప్పుడే బాధ ముందే బాధ తెలుసుకున్నామని చెప్పేసి అనుకోండి, తర్వాత మామూలు బాధపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆఫీసర్లు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అప్పుడు బాధపడే కన్నా ఇప్పుడే మామూలు ముందే చూసుకోండి మీరు. మామూలు తొందరగా ఇటువంటి కాలువలు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి తయారు చేశారని చెప్పేసి అనుకోండి బాగుంటుంది. తయారు చేయకపోతే మేము ముట్టడి పని మున్సిపల్ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి ముట్టడి చేయాల్సిన పని వస్తుంది. కాబట్టి మీరు దయవుంచి
కమిషనర్ గారికి మా చిన్న మనవి. నేను సిఐటి కార్మిక సంఘాల అధ్యక్షుడిని. సార్, ప్రతి ఒక్క చోట రోడ్లు డ్యామేజ్ ఉన్నాయి. కానీ ఇక్కడ వేమా స్కూలు, నవోదయ స్కూలు, ఇది లో రెండు స్కూళ్ళు, రెండు కాలేజీలు ఉన్నాయి. ఈ సరౌండింగ్ లో వాటర్ నిలకడ జాస్తిగా ఉంది. స్కూల్ వదిలిన తర్వాత పిల్లలు పోయేదానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఈ ప్రాబ్లాన్ని, వర్షం వస్తే చెరువు అయిపోతుంది. ఈ ప్రాబ్లాన్ని కమిషనర్ గారు చర్య తీసుకుని కొద్దిగా ఈ రోడ్లు సరిచేయాలని కోరుకుంటున్నా.